నమస్కారం అండి, భక్తి ఆన్లైన్కు స్వాగతం. మన ముందు భాగంలో ఎవరికైతే సంతాన యోగం లేదో అలాంటి వారికి పుత్ర సంతానం కోసం santana gopala swami mantramను, శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క మంత్రాలను తెలుసుకున్నాం. అయితే అంత పెద్ద మంత్రాలను మేము జపించలేము అని అనుకునేవారు మంచి సంతానం కోసం ఈ క్రింద ఉన్న చిన్ని మంత్రంను రోజు 108 సార్లు జపించాలి. మంత్రం: ఓం ధాత్రే నమః, ఓం ధాత్రే నమః, ఓం ధాత్రే నమః, ఓం ధాత్రే నమః, ఓం ధాత్రే నమః. ఇలా ప్రతిరోజు ఈ మంత్రమును మీరు ఉదయం స్నానం చేశాక శుభ్రమైన వస్త్రాలను ధరించి మీకు వీలైతే దేవుని మందిరంలో జపించండి. లేకపోతే ఎక్కడైనా ప్రశాంతంగా కూర్చొని చదువుకోండి. ఇలా చేస్తే మీకు అతి త్వరలోనే సంతానయోగం కలుగుతుంది. గర్భిణీ స్త్రీలు ఆరోగ్యవంతమైన శిశువు కోసం
ఏ మంత్రాన్ని జపించాలో వచ్చే భాగంలో తెలుసుకుందాము.
మరికొన్ని ఆసక్తికరమైన విశేషాలను తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.